అస్సలం welcome viewers, welcome to Farooq Anjum's kitchen. ఈరోజు మన రెసిపీ క్రిస్పీ కార్న్. దీనికోసం ఒక కుక్కర్లో చిన్న స్వీట్ కార్న్ని తీసుకొని దానిలో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. కుక్కర్లో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ని సిమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా టెస్ట్ చేసుకోవాలి స్వీట్ కార్న్ ఉడికిందా లేదా అని. ఉడికిన స్వీట్ కార్న్ని ఇలా వాటర్ స్ట్రెయిన్ చేసుకోవాలండి. వాటర్ స్ట్రెయిన్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. స్వీట్ కార్న్ వేడిగా ఉన్నప్పుడే ఇప్పుడు దీనిలో మనం టూ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవచ్చండి. గరం మసాలా కావాలంటే కొంచెం ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు చాట్ మసాలా కూడా ఇక్కడ నేను యాడ్ చేశానండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా స్వీట్ కార్న్కి పట్టించాలండి. ఈ విధంగా స్వీట్ కార్న్కి పట్టించి వేడి వేడి హాట్ ఆయిల్లో స్వీట్ కార్న్ని వేసి ఫ్రై చేయాలండి. స్వీట్ కార్న్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేయాలండి, లేకపోతే అవి కొంచెం చిటపట్లాడతాయండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయి. మీరు కావాలంటే డబల్ ఫ్రై కూడా చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ని ఒక ప్లేట్లో తీసుకొని దానిలో కొంచెం మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా, one teaspoon chaat masala powder, ఇంకా బాగా చిన్నగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇక్కడ నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ స్కిప్ చేశానండి. ఆల్రెడీ ఇక్కడ మనం చాట్ మసాలా చేసా యాడ్ చేసాం కాబట్టి నేను ఇక్కడ స్కిప్ చేశానండి. చూడండి, ఈజీ ఇది పిల్లలకి ఎంతో ఇష్టమైన క్రిస్పీ కార్న్ రెడీ.